నూట ఎనిమిది కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞము ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని వైశ్య భవన్లో నిర్వహించారు. ఉదయం ఇది మొదలైంది, ఇప్పటి వరకు కంప్లీట్ అయింది. అసలు ఈ యజ్ఞం యొక్క పవిత్రత ఏమిటి, దీని ఉపయోగం ఏమిటి, ఇది ఎప్పటి నుంచి, ఇది ఎన్ని రోజులకు ఒక్కసారి చేస్తారు, ఈ వివరాలు మనకు అందించడానికి స్వామి ఉన్నారు. స్వామి నమస్తే. ఈరోజు నూట ఎనిమిది కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం అని చేస్తున్నారు, అంటే దీని ఉద్దేశం ఏమిటి?
యజ్ఞం అంటే సేవ. యజ్ఞానికి అర్థం సేవ. ఎలాగైతే మనం అగ్నిహోత్రంలో అగ్నిలో వేసిన పదార్థాలు ఎలాగైతే అగ్ని తను ఉంచుకోకుండా విశ్వబ్రహ్మాండానికి అందిస్తున్నాడో, యజ్ఞం అంటే అర్థం ఏంటంటే భగవంతుడు మనకిచ్చిన సమయాన్ని, డబ్బుని, ప్రతిభను కేవలం కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం కూడా ఇవ్వాలి. అది యజ్ఞం యొక్క ముఖ్య అర్థం. యజ్ఞం అంటేనే సేవ. అగ్నిలో వేసిన పదార్థాలు ఏవి అగ్ని ఉంచుకోడు కదా, మళ్ళీ విశ్వబ్రహ్మాండానికి ఇస్తాడు. ఏం జరుగుతుంది? ఆ ప్రాణశక్తి విశ్వబ్రహ్మాండానికి వెళ్ళి మేఘాలు తయారవుతాయి. మేఘాలు వర్షం రూపంలో మళ్ళీ కిందకు వస్తాయి కదా. ఆ వర్షము పల్లంగా ప్రవహించి నీళ్లుగా మారి పంట పొలాలకు వస్తాయి. అంటే మొత్తం యజ్ఞమయమే, ప్రకృతి అంతా యజ్ఞమయమే. అలాగే మనిషి జీవితం కూడా యజ్ఞమయమే కదా. బ్రహ్మచర్యం నుంచి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి పిల్లల్ని కంటం దగ్గర నుంచి వాళ్ళు కూడా ఒక యజ్ఞమే.
ఓకే, దాదాపుగా ఈరోజు ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమందితో యజ్ఞం?
దాదాపు ఈరోజు పదిహేను వందల మంది నుంచి రెండు వేల పైన అటెండ్ అయ్యారు. చక్కగా అందరూ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా కేవలం స్వాహ స్వాహాని పూజలు చేయడమే కాకుండా అసలు పూజ అంటే ఏమిటి, యజ్ఞం అంటే ఏమిటి? పూజ అంటే ప్రేమతత్వం, యజ్ఞం అంటే మానవత్వం. అది గాయత్రి మంత్రానికి అర్థం సద్బుద్ధి, యజ్ఞానికి అర్థం సత్కర్మ. అంటే గాయత్రి మంచి ఆలోచనలు, యజ్ఞం మంచి పనులు. ఈ రెండింటిని భావనాపూర్వకంగా చెప్పుకుంటూ భౌతికపరమైన ప్రయోజనం ఏమిటంటే యజ్ఞం వలన వాతావరణ కాలుష్యం నివారించబడుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనం ఏమిటంటే మన జీవితంలో మానవ జన్మ తీసుకున్నందుకు మనం ఎలా జీవించాలి, మన సమయాన్ని, డబ్బుని, ప్రతిభను కుటుంబం కోసమే కాకుండా సమాజానికి కూడా ఎలా పంచాలి అనేది ఈ యజ్ఞ విద్య చెప్తుంది. యజ్ఞానికి ఉన్న శక్తి అలాంటిది. అందుకే యజుర్వేదంలో యజ్ఞోవై భువనస్య నాభి అని చెప్పబడింది. అంటే మనకి బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం. యజ్ఞానికి ఉన్న శక్తి అలాంటిది.
ఓకే, అంటే మీరు ఇందాక చెప్పారు హరిద్వార్ నుంచి రావడం జరిగింది ఒక టీం అని. అంటే ఎంతమంది హరిద్వార్ నుంచి వచ్చారు? ఇది ఇలాంటి యజ్ఞాలు ఓన్లీ కరీంనగర్కే పరిమితమా, ఇలాంటి ఇంకా రాష్ట్రం అంతా చేస్తారా, దేశం అంతా చేస్తారా?
ఈ యజ్ఞం కేవలం కరీంనగర్కే పరిమితం కాదండి. మేము హరిద్వార్ నుంచి మాకు ఒక టోలీ అంటారు, యజ్ఞ టోలీ అంటారు. చాలామంది ఎవరికి కుదిరితే వాళ్ళు వస్తూ ఉంటారు హరిద్వార్ నుంచి. ఇందాక ఎవరైతే పాటలు పాడారో శివరాం పాటిదార్జీ, మంజిత్ భయ్య, అంటే మేమంతా ఒక టోలీ, శివాజీ బాపూజీ, మేమంతా ఒక టోలీ. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా తిరుగుతూ అగ్నిహోత్రాలు నిర్వహిస్తూ, ఒక్క అగ్నిహోత్రాలే కాదు, ఆ అగ్నిహోత్రం చేయడానికి ముందు ఇరవై నాలుగు గ్రామాలు తిరుగుతూ ఆ గ్రామాల్లో చెట్లు నాటి చెట్లు నాటుకోవాలని, వాటర్ రీసోర్సెస్ కాపాడుకోవాలి, బావులు చెరువులు కాపాడుకోవాలి, అలాగే పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఇలా చెప్తూ స్వాధ్యాయం అంటే మంచి మంచి పుస్తకాలు ఇస్తూ వాళ్ళు చదువుతూ మీ పిల్లల్ని చదివించాలి అని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ తీసుకువస్తూ ఆ గ్రామాల వాళ్ళందరికీ కూడా యజ్ఞ విద్యను, గాయత్రి విద్యను అందజేస్తూ అందరూ కలిసి ఒక చోటికి చేరి నూట ఎనిమిది కుండాల యజ్ఞాన్ని సామూహికంగా చేస్తాం. సామూహికంగా చేయడంలో ఉన్న లాభం ఏంటంటే, మనం ఒక్కళ్ళం గుడికి వెళ్తే పెద్ద ప్రభావం ఉండదండి. మనం ఎప్పుడైనా భజన కావచ్చు, జపం కావచ్చు, యజ్ఞం కావచ్చు, ఏదైనా పని కావచ్చు, సామూహికంగా కలిసి చేయడం వల్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. యజ్ఞం అనేది అలా కలిసి చే పని చేయాలి, కలిసి నడవాలి, కలిసి బ్రతకాలి, కలిసి తినాలి అనే ఒక అద్భుతమైన జ్ఞానాన్ని యజ్ఞం అందిస్తుంది. యజ్ఞం అంటేనే వసుదైక కుటుంబం, అంటే మనందరం అంతా ఒక కుటుంబం. సంఘటీకరణ, దానం. యజ్ఞం అంటే సంఘటీకరణ, అందరూ కలవాలి. దానం అంటే మనకున్న సమయాన్ని, డబ్బుని, ప్రతిభను దానం చేయాలి సమాజం కోసం. ఇది యజ్ఞానికి ఉన్న గొప్ప అర్థం.
ఇందాక మీరు అన్నారు నూట ఎనిమిది కుండల మహాయజ్ఞము తో దేశమంతా చేస్తున్నాం, మాకు ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయన్నారు. సో దాని వివరాలు ఏంటి?
మాకు మెయిన్ ఆశ్రమం వచ్చి గాయత్రి తీర్థ శాంతికుంజ్ హరిద్వార్లో ఉందండి. విశ్వామిత్రుడు ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసిన చోట మా గురువు గారు పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఈ గాయత్రి విద్యను, యజ్ఞ విద్యను దాదాపు దేశ విదేశాల్లో దాదాపు ఇప్పటికే ఐదు వేల పీఠాల్లో ఏర్పాటు చేశారు. ఈ ఐదు వేల పీఠాల్లో ఏం జరుగుతుందంటే కేవలం మంత్రము తంత్రమే కాకుండా మనిషి ఎలా జీవించాలి, రోగాలు లేకుండా, ఉద్య ఉద్రేక స్వభావాలు లేకుండా, కుటుంబంలో ముందు అంటే గురుదేవులు చెప్పింది ఏంటంటే ముందు మనల్ని సంస్కరించుకుంటే సమాజం దానికదే సంస్కరింపబడుతుంది. కాబట్టి ఆయన చెప్పిన ఒక గొప్ప మాట ఏంటంటే మనం మారుదాం, సమాజం మారుతుంది, మనం చక్కబడదాం, సమాజం చక్కబడుతుంది. ఇది చాలా మన మనం చేసే అత్యుత్తమైన సేవ ఏంటంటే మనల్ని మనం సంస్కరించుకోవటం అని గురుదేవులు చెప్పిన అద్భుతమైన మాట, అంతే కదా.
సో ఇది ఈరోజు అంటే కరీంనగర్కు మీరు ఈరోజు యజ్ఞం చేశారు కదా, మీరు భక్తులకు సూచించవలసింది ఏమైనా ఉందా, చెప్పవలసింది?
అంటే యజ్ఞము, ఈ యజ్ఞానికి ఉన్న అర్థము నేను ఇందాకే చెప్పాను మీకు. గాయత్రి మంత్రము, గాయత్రి మంత్రం గురించి చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి సమాజంలో. ఈనాటికి కూడా చాలామంది పండితులు గాయత్రి చేయొద్దని చెప్తున్నారు. గాయత్రి చేయాలి, ఎందుకంటే గాయత్రి సద్బుద్ధికి సంబంధించింది. గాయత్రి వద్దు అని చెప్తే మిగిలేది ఏమిటండి? దుర్బుద్ధే కదా. గాయత్రి అందరూ చేయొచ్చు, కుల మతాలకు అతీతంగా అందరూ చేయొచ్చు. ఇది నారద మహర్షి అడిగినప్పుడు నారాయణుడే స్వయంగా విన్నవించాడు, పురాణాల్లో ఉంది కూడా. అలా గాయత్రి మంత్రాన్ని అందరికీ అందించడం ఒకటి. అలాగే ఈ యజ్ఞం ద్వారా, అంటే ఇందాక మీకు చెప్పాను, అగ్నిహోత్రుడు యజ్ఞంలో, ఇప్పుడు చూడండి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దయచేసి యజ్ఞం యొక్క శక్తి ఎలా ఉంటుందో. మీరు ఒక మిరపకాయ తిన్నారనుకోండి, మీరు మిరపకాయ తిన్నారనుకోండి, ఎవరికి కారం పుడుతుంది?
తిన్న వాళ్ళు
మీకే, తిన్న వాళ్ళకే కదా. పది మంది తింటే అదే మిరపకాయని అగ్నిలో వేస్తే మొత్తం అక్కడున్న వాళ్ళందరూ పారిపోతారు.
పది మందికి
మరి మిరపకాయకి అంత శక్తి ఉందే నెగిటివిటీ. అదే మహాయజ్ఞంలో చక్కటి ఆవు నెయ్యిని, గో గోమహాలక్ష్మి ఆవు నెయ్యి, ఆవు పిడక, ముప్పై మూడు రకాల హవన మూలికలు మాకు హరిద్వార్ నుంచి వస్తాయి. శతావరి, అశ్వగంధ, తిప్పతీగ ఇలాంటివి. ఆ మూలికల్ని అగ్నిలో వేసినప్పుడు ఎంత మహాశక్తి ఉత్పన్నం అవుతుంది. అందుకనే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు కదా, యజ్ఞము వలన వర్షము సంభవించును, ఆ వర్షము వలన అన్నము సంభవించును, ఆ అన్నము వలన రోగము నశించును. యజ్ఞానికి ఉన్న శక్తి అదే అండి. కేవలం అగ్నిహోత్రం వెలిగించి ఆ ఆ సమిధలు, ఆ కొబ్బరి చెప్పులు అవి వేయటం కాదు అక్కడ అర్థం. ఆ అగ్ని ఎలాగైతే అన్ని తనలో ఇముడ్చుకొని ఎలాగైతే విశ్వబ్రహ్మాండానికి అందిస్తున్నాడో, మనం ఎనభై నాలుగు లక్షల యోనులు క్రిమికీటకాల్లో పుట్టిన తర్వాత మనం కుటుంబాన్ని చూసుకుంటూనే సమాజానికి కూడా మనకు భగవంతుడిచ్చిన సమయాన్ని, డబ్బుని, ప్రతిభను సమాజానికి దారపోయాలని చెప్పేదే యజ్ఞ విద్య అండి. ఎంత విశిష్టంగా హిమాలయ ఋషులు మనకు అందజేశారో మనం ఆలోచించుకోవాలి. యజ్ఞం చేయటం వల్ల రెండు లాభాలు ఉన్నాయండి. అందరికీ భౌతిక లాభాలు కావాలి కదా. ఇప్పుడు మేము పూజ చేస్తే మాకేం జరుగుతుంది, యజ్ఞం చేస్తే ఏం జరుగుతుంది?
మాకేం లాభం వస్తుంది అనేదే చూస్తారు.
లాభం ఖచ్చితంగా వస్తుంది. ఏంటంటే అగ్నిహోత్రం చేయడం వలన వాతావరణ కాలుష్యం నివారించబడుతుందండి. నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి రోగం వచ్చింది, జ్వరం వచ్చింది, లేకపోతే జలుబు వచ్చింది, ఇంకేదో వచ్చింది. అల్లోపతి, హోమియోపతి, న్యాచురోపతి చాలా పతీలు ఉన్నాయి. కానీ మనిషి స్వార్థంతో పర్యావరణానికి జ్వరం తగులుతుంది. అల్లోపతి, హోమియోపతి పనికి వస్తుందా? పనికిరాదు కదా. ఏమి పర్యావరణంలో ఆ సంతులనాన్ని, ఆ పర్యావరణంలో ఉన్న కాలుష్యాన్ని ఏది తగ్గించగలదు? అగ్నిహోత్రం తగ్గించగలదు. అది సైంటిఫిక్గా నిరూపితమైంది కూడా. మాకు బ్రహ్మవర్చస్వ సంస్థానం ఉంది. అగ్నిహోత్రం జరిగితే ఎక్కడైతే పొల్యూషన్ ఉందో అక్కడ గాలి శుద్ధమవుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది కదా. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగినప్పుడు ఐదు కిలోమీటర్ల అవతల ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఆ కంపెనీకి ఒక కిలోమీటర్ ఉన్న ఆయన బతికాడు. ఎలాగా? ఆయన రోజు ఆవు పిడక, ఆవు నెయ్యితోటి అగ్నిహోత్రం చేసేవాళ్ళు. అది ఒక లేయర్ లాగా ఏర్పడింది. అప్పుడు విదేశాల నుంచి కూడా సైంటిస్టులు వచ్చి, అరే ఇంత ఐదు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళు చనిపోయారు, ఈ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఫ్యామిలీ ఎలా బతికిందని రీసెర్చ్ చేస్తే వాళ్ళు నిత్యం అగ్నిహోత్రం చేస్తున్నారు. అంటే ఇది చాలు కదా. విదేశీ విదేశం నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు నిరూపించారు కదా. మన అగ్నిహోత్రానికి ఉన్న శక్తి అదండి. మన భారతీయ సంస్కృతికి, మన భారతీయ సనాతన ధర్మానికి, మన ఋషులకు ఉన్న శక్తి అలాంటిది. మన మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అండి, సర్వే భవంతు సుఖినః, అందరూ సుఖంగా ఉండాలి. సర్వే సంతు నిరామయ, ఎవరు కష్టంతో ఉండకూడదు. సర్వే భద్రాణి పశ్యంతు మా కస్య దుఃఖమాప్నుయాత్, ఎవరికి దుఃఖం ఉండకూడదు. అసలు ఏ ధర్మంలో ఉందండి? హిందూ మతం కాదు మంది ధర్మం. అందులోనే ఈ యజ్ఞం కానీ గాయత్రి మంత్రం కానీ ఈ సనాతన ధర్మంలో నుంచి వచ్చినవే. అంత గొప్ప ధర్మాన్ని మనందరం కలిగి ఉన్నామండి. కులమత భేదాలు ఏమీ లేవు, కులమత భేదాలు ఏమీ లేవండి. నేను ఒక్కటే చెప్తున్నాను, పూజ అంటే నువ్వు ప్రార్థన చేయి, నమాజ్ చేయి, లేకపోతే గుడికెళ్ళు. పూజ అంటే ప్రేమతత్వం, మతం అంటే మానవత్వం. ఈ రెండు అందరూ తెలుసుకుంటే చాలు, మళ్ళీ సత్యయుగం వస్తుంది.
అంటే ఇంకొకటి జనరల్గా ఒక మన మతంలోనే ఇలాంటి యాగాలు ఉన్నాయి, వేరే ఇతర మతాలలో ఇలాంటి యాగాలు ఏమి ఉండవు కదా.
జై గురుదేవ్.
సో అంటే వాళ్ళు మరి ఎలాగా రక్షించబడతారు?
అంటే ఒకటే అండి, ఇప్పుడు ఒక బావి ఉందండి. మీరు అడిగారు, మన హిందూ ధర్మంలోనే యజ్ఞాలు ఉన్నాయి, మనం రక్షించబడతాము, మిగతా ధర్మంలో ఉన్న వాళ్ళు ఎలా రక్షించబడతారు అని. ఓ బావి ఉంది, అందులో నీళ్లు ఉన్నాయి, ముగ్గురికి దాహమైంది. అందులో ఒక ఆయన ముసల్మాను, ఒక ఆయన హిందూ, ఒక ఆయన క్రిస్టియను. ఆయన వచ్చి అడిగాడు, వాటర్ అడిగాడు, తాగాడు. ముసల్మాన్ వచ్చాడు, పానీ అని అడిగాడు, తాగాడు. హిందూ వచ్చాడు, నాకు జలం ఇవ్వండి అన్నాడు, తాగాడు. ముగ్గురు ముగ్గురు దాహం ముగ్గురిది ఒకటే, జలం అక్కడ ఒకటే, కానీ మూడు పేర్లతో పిలిచారు కదా. మరి వాళ్ళకి మేలు జరిగింది కదా, తాగిన జలం ఒకటే కదా, మూడు పేర్లతో పిలువబడింది. అలాగే అగ్నిహోత్రం కూడా కేవలం హిందువులకే మేలు చేయదండి, విశ్వబ్రహ్మాండానికి వెళ్తుంది. ఇప్పుడు మనకి జ్వరం తగిలింది అనుకోండి, పారాసిటమాల్ బిల్ల వేస్తే ఆ పారాసిటమాల్ బిల్ల నువ్వు క్రిస్టియన్వా, నువ్వు హిందువా, నువ్వు ముస్లిం అని చూస్తుందా?
అంటే ఓకే, అంటే మన మనం చేసే యజ్ఞాల వల్ల వాళ్ళకు కూడా సేఫ్ అయిపోతుంది.
లోపలికి బాగానే తగ్గిస్తుందా? అందరికీ అండి, అందరికీ అండి. మనకి జ్వరం తగిలితే డాక్టర్ దగ్గరికి పోతే ఎలా కులమతాలు చూడకుండా మనకి క్యూర్ చేస్తాడో, అగ్నిహోత్రం కూడా అక్కడ ముస్లిం ఉన్నాడా, అక్కడ హిందూ ఉన్నాడా, అక్కడ క్రిస్టియన్ ఉన్నాడా అని చూడదండి. అక్కడ గాలి ప్యూరిఫై అవుతుంది. అలా అక్కడ అక్కడ మన కులం ఏమొస్తుందండి? అగ్నిహోత్రం వల్ల వాతావరణం శుద్ధమవుతుంది, వాతావరణంలో ఉన్న కాలుష్యం పోతుంది. అక్కడ ముస్లిం నిలబడితే ఏంది, హిందూ నిలబడితే ఏంది, క్రిస్టియన్ నిలబడితే ఏంది, ముగ్గురికి మేలు జరుగుతుంది కదా. ఇది అండి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనమే ఇదండి. ఎప్పుడూ మనం ఇతర ధర్మాలని కించపరచకుండా ఉన్న ఏకైక ధర్మం హిందూ ధర్మం, మన సనాతన ధర్మం, అందరినీ సమంగా చూసే ధర్మం.
సో ఓకే, అనేక విషయాలు అయితే తెలియజేశారు. మనతో పాటు మేడం కూడా ఉన్నారు, ఆవిడ సెక్రటరీ గారు ఉన్నారు, కన్వీనర్ కన్వీనర్ గారు, వారితో కూడా మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
జనరల్గా ఆడవాళ్ళు గాయత్రి జపం చేయరాదు అని చెప్పి కొన్ని చోట్ల నేను విన్నాను. సో దీనికి మీరు ఏం చెబుతారు?
ఇది కేవలం అహో అపోహ మాత్రమేనండి. ఎందుకంటే మధ్యయుగం ఒక అంధకార యుగం. ఆ సమయంలో ఏమైంది, స్త్రీలను పరదా సిస్టమ్ పెట్టేసి స్త్రీలను బయటికి రాకుండా చేశారు. ఎక్కడ వాళ్ళు గాయత్రి చేస్తే ఎక్కడ వాళ్ళు స్వతంత్రులై ఎక్కడ జ్ఞానవంతులు అవుతారన్న భయంతో ఏం చేశారు, వాళ్ళని వెనుకకు పెట్టడానికి, వెనుకబడి ఉంచడానికి వాళ్ళకు గాయత్రి ఇవ్వలేదు. అట్లాగే ఏమైంది, ఇంకా తర్వాత ఈ ముసల్మాన దండయాత్ర అయింది, ఆ తర్వాత మన బ్రిటిషర్స్ వచ్చారు. ఈ విధంగా ఏమైంది, గాయత్రి అనేది ఒక ఎవరికి కనుమరుగైపోయింది, ఎవరికి కనబడకుండా ఆడవాళ్ళకి అసలే అందనీయకుండా చేశారు. దానివల్ల ఏమైంది, ఒక అంధకార యుగంలాగా అయిపోయింది. కానీ పరమ పూజ్య గురుదేవులు ఏం చేశారంటే ఈ లుప్తమైన గాయత్రి మహామంత్రాన్ని మళ్ళీ పునరుజ్జీవం చేశారు. దాని ద్వారా ఏం చేశారంటే ప్రతి ఒక్కరు కూడా గాయత్రి చేయొచ్చు, స్త్రీలు కూడా చేయొచ్చు, పురుషులు అందరూ కులమతాల కులమతాలకు అతీతంగా అందరూ చేయొచ్చు అని చెప్పేసి దాన్ని మళ్ళీ ఆయన తీసుకొచ్చ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఎంతోమంది స్త్రీలు గాయత్రి చేస్తున్నాం రోజు. మీరు ఆ కాలంలో కూడా చూడండి, అనసూయ, సతీ అనసూయ కానీ, సతీ సావిత్రి కానీ వీరందరూ కూడా గాయత్రి చేశారు. కాబట్టి వాళ్ళంతా శక్తివంతులుగా ఉన్నారు. మీకు సతీ సావిత్రి కథ తెలిసే ఉంటుంది. యమరాజుని యమధర్మరాజు నుంచి కూడా తన భర్తను కాపాడుకొని వచ్చింది. ఎట్లా వచ్చిందండి? ఆమె గాయత్రి చేయడం వల్ల ఆమెకు ఆ సంకల్ప శక్తి వచ్చింది. కాబట్టి స్త్రీలు తప్పకుండా గాయత్రి చేయాలి. దాని ద్వారా వాళ్ళు చాలా శక్తివంతులు అవుతారు. తద్వారా లోక కళ్యాణం అవుతుందని గురుదేవులు సంకల్పించారు. దానిలో భాగంగానే మేమందరం కూడా గాయత్రి నిత్యం చేస్తాము, గాయత్రి యజ్ఞాలు చేస్తాము. స్త్రీల ద్వారానే గాయత్రి యజ్ఞం చేయిస్తారు మా దగ్గర. అటు అటు ఆ విధంగా మమ్మల్ని చాలా మమ్మల్ని ట్రైనింగ్ కూడా ఇచ్చేసి ఇట్లా పంపించడం జరిగింది. మేము అన్ని చోట్ల తిరుగుతూ కూడా గాయత్రి గురించి ప్రచారం చేస్తూ ఉంటాము.
అంటే ఈ జపం చేయడానికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ గాయత్రి జపం చేయడానికి, లేదంటే ఎవరైనా ఎన్ని అన్ని సమయాలలో చేసుకోవచ్చా?
ఇది ఎవరన్నా చేయొచ్చండి, దీనికి నియమం అంటూ ఏం లేదు. కాకపోతే గురుదీక్ష తీసుకొని చేస్తే ఇంకా మంచిది. ఒక ఛానల్ లాగా ఉంటుంది, వాళ్ళకి శక్తి మంచిగా వస్తుంది. కాబట్టి గురుదీక్ష తీసుకొని చేస్తే మరీ మంచిది. కా కాకపోతే ఎవరైనా చేయొచ్చు, అన్ని వేళలు చేయొచ్చు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. పొద్దున ఎనిమిది లోపల, సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం టైంలో, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది మధ్యలో చేయొచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది ఎవరైనా చేయొచ్చు. స్త్రీలు కూడా ఎప్పటికీ మననం చేస్తూ ఉండొచ్చు మంత్రాన్ని. ఇది చాలా అద్భుతమైన మంత్రం అండి. సద్బుద్ధి వస్తుంది, దీని ద్వారా సద్బుద్ధి వస్తుంది. ఈ లోకంలో మనకు కావాల్సింది ఇప్పుడు మంచి బుద్ధి కావాలి, సత్కర్మ కావాలి. గాయత్రి మంత్రం ద్వారా సద్బుద్ధి, గాయత్రి యజ్ఞం ద్వారా సత్కర్మ.
అంటే కొన్నిసార్లు నేను విన్నాను అది చాలా పవర్ఫుల్ మంత్రం, ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, చేస్తే కూడా వాళ్ళకి కొన్ని పరిణామాలు జరుగుతాయని కొన్ని విన్నాను. అది నిజమే అంటారా?
పవర్ఫుల్లో ఏం పరిణామాలు వస్తాయంటే మంచి పరిణామాలు వస్తాయి. మంచి పరిణామాలు వస్తే ఏమవుతుంది, వాళ్ళంతలో వాళ్ళు శక్తివంతులు అవుతారు. కానీ ఇక్కడ ఉన్న అంధకార యుగంలో ఏమైపోయింది, లేదు లేదు ఇది ఇది ఆడవాళ్ళు చదివితే ఎక్కడ వీళ్ళు మనల్ని డామినేట్ చేస్తారో, వీళ్ళకి ఎక్కువ జ్ఞానం వచ్చేస్తే మన సంగతి ఏమవుతుందో అని కొంత మూఢనమ్మకాలు వచ్చాయి తప్ప దీంట్లో అటువంటిది ఏమీ లేదండి. అందరూ చదవచ్చు, మంచి శక్తి వస్తుంది. తద్వారా ఏమవుతుంది, వాళ్ళ ఇల్లు బాగుపడుతుంది, కుటుంబం బాగుపడుతుంది, పిల్లలు బాగుపడతారు, వాళ్ళ ద్వారా సమాజం కూడా మంచిగా అవుతుంది కదండి. దీనికి మేమే ఒక ఉదాహరణ. ఎన్నో యజ్ఞాలు చేశాము, ఎన్నో చోట్లలో మేము కలిసి అశ్వమేధ మహాయజ్ఞం చేశాము, వీళ్ళ పరివారం మన టీం తోటి కలిపి అటువంటి పెద్ద పెద్ద యజ్ఞాలు కూడా చేశాము. ఎప్పుడు ఎక్కడ కూడా మాకు అటువంటి మా పరివారంలో అయితే అటువంటి ఏవి గురువుగారు చెప్పలేదండి. అది కేవలం ఒక అపోహ మాత్రమే.
అంటే ఈ అశ్వమేధ మహాయజ్ఞం అంటే నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపించింది. అశ్వమేధ మహాయజ్ఞానికి సో ఎంతో గొప్ప పేరుంది. అంటే మన పురాణాల నుంచి పురాణాలు చదివితే కావచ్చు, లేదంటే కొన్ని సినిమాలలో కూడా మనకు దాన్ని ప్రపోజ్ చేశారు, చూపించారు. అంటే అది అది ఎలా చేస్తారు, దానికి ఫలితాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత మీరు ఏమన్నా ఫలితాలు పొందారా?
ఇప్పుడు ఇక్కడ ఒక నూట ఎనిమిది కుండంలో గాయత్రి మహాయజ్ఞం అయింది. మీకు రెండు వేలు మూడు వేల మంది వచ్చుంటారు. మాకు అశ్వమేధ అశ్వమేధ గాయత్రి మహాయజ్ఞంలో రోజుకు లక్ష మంది వచ్చారు. అటువంటి మహాయజ్ఞం మల్లారెడ్డి కాలేజీలో జరిగింది. కనీసం నాలుగు లక్షల మందిని హ్యాండిల్ చేశాం. అంటే మీకు అక్కడ ఇంకా పెద్ద విస్ఫోటం జరిగినట్టుగా అంతమందికి ఈ గాయత్రి చేరుకుంది కదా. కాబట్టి అశ్వమేధం, అశ్వం అంటే శక్తి, మేధ అంటే మన యొక్క జ్ఞానం అన్నమాట. అంటే జ్ఞానవంతులు శక్తివంతులు కలిపి చేసేదే అశ్వమేధ మహాయజ్ఞం. దీనిలో భాగంగా అందరు పెద్ద పెద్ద వాళ్ళు కలిశారు. ఇప్పుడు మనకు యజ్ఞం చేయాలంటే కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు కదండి, మనకు శక్తివంతులు, మనకు దానికి సంబంధించి ధనం సమకూర్చే వాళ్ళు ఉండాలి. అటువంటి శక్తివంతుల్ని కలిశాము, మాలాంటి జ్ఞానవంతులు ముందుకొచ్చారు. అన్నీ కలిపితేనే అవుతుంది ఒక మహాయజ్ఞం. అటువంటి మహాయజ్ఞం హైదరాబాద్లో సుసంపన్నమైంది. చాలా అద్భుతంగా అవునండి, వచ్చారు చాలామంది దాతలు ముందుకు వచ్చారు.
అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కదా.
మనమంటూ నిలబడితే అన్నీ అయిపోతాయండి. మాకు మల్లారెడ్డి గారు కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా ముందుకు వచ్చి చాలా చేయూతనిచ్చారు. ఆయన ద్వారా ఆయన కాలేజీలో చాలా మాకు మాకు చేయూతనిచ్చారు ఆయన.
దానివల్ల వాళ్ళకు జరగాల్సిన మేలు ఏం జరుగుతుందంటారా?
తప్పకుండా జరుగుతుందండి. మీరు చూసే ఉంటారు ఆయన ఎంత ప్రోగ్రెస్ అయ్యారో లైఫ్లో. ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. తర్వాత మళ్ళా యూని మల్లారెడ్డి యూనివర్సిటీ రావడం జరిగింది. ఆయన చాలా సంతోషంగా ఉన్నారండి. మాకు మాకు అన్ని విధాలుగా ఆయన కృతజ్ఞతలు కూడా తెలిపారు అప్పుడు.
సో అదే అంటే మల్లారెడ్డి గారి కాలేజీలో కూడా ఇలాంటి యజ్ఞాలు చేశారని చెప్తున్నారు. సో ఇది విషయం. ఈ రోజు జరిగిన యజ్ఞం గురించి మీరు ఏం మాట్లాడతారు, ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగిందండి. నేను అసలు కరీంనగర్ పట్టణంలో చాలా పాత కార్యకర్తలు ఉన్నారు, కానీ ఇంత పెద్ద యజ్ఞము చేయగలుగుతా లేదని ఒక సందేహం ఉండేది. కానీ చూడండి ఎంతమంది సహకరించారు. మీరు ఇప్పుడే చూస్తారు, వైశ్యభవన్ సభ్యులు కూడా చాలా ముందుకు వచ్చి వీళ్ళందరికీ సహకరించారు. ఇంత పెద్ద హాల్ ఇవ్వడం కూడా చాలా అద్భుతము. ఇంతమంది సభ్యులు వస్తారని కూడా మేము అనుకోలే. ఇంతమంది భక్తులు వచ్చారు, రెండు మూడు వేల మూడు వేల మంది వచ్చారు. అద్భుతంగా జరిగిందండి ఈ కార్యక్రమం. దీని ద్వారా ఈ కరీంనగర్ అనే దాంట్లో ఒక మంచి శాఖ కూడా బీజం జరిగింది. ఇక్కడ ఒక దేవాలయ నిర్మాణం జరగాలి నాకు సంకల్పం అన్నమాట. అటువంటి నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. చాలామంది ముందుకు కూడా వస్తారు. సో ఇటువంటివి జరగడానికే ఇది ఒక బీజం పడింది ఇక్కడ.
సో ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదించవచ్చా?
తప్పకుండా అండి. మీరు మీ మీ శాఖ మీకు అక్కడ ముందుగా మేము ఒక ప్రజ్ఞాపీఠం ఏర్పాటు చేస్తాము. అంటే యజ్ఞం అనగానే మీరు రావడం మేము చేయడం కాదండి, ముందుగా అక్కడ బీజం పడాలి. అక్కడ కొంతమంది సభ్యులు గాయత్రి మంత్ర సాధన చేయాలి. కొన్ని ఏండ్లు మీరు చేశాక ఇటువంటి యజ్ఞం చేయడానికి ఒక మనకు అవకాశం వస్తుంది.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే వెబ్సైట్ ఏమైనా ఉందా?
వెబ్సైట్ ఉందండి, మన గాయత్రి అఖిల విశ్వ గాయత్రి పరివార్ ఏడబ్ల్యూజీ డాట్ ఆర్గ్ అని ఒక వెబ్సైట్ ఉంది. అట్లాగే మేము లోకల్లో కూడా మా నెంబర్కి సంప్రదిస్తే మేము కూడా అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అక్కడ పర్మిషన్ తీసుకొని మేము ఇక్కడ స్టార్ట్ చేస్తాం అన్నమాట.
సో ఇది విషయం. ఈరోజు కరీంనగర్లోని వైశ్య భవన్లో జరిగిన నూట ఎనిమిది కుండముల మహాయజ్ఞాన్ని పూర్తి చేశారు. సో ఇవి ఎవరైనా ఇందులో పాల్గొనవలసిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ కూడా సంప్రదించవచ్చు. సో చూస్తూనే ఉండండి. మీకు ఎలా అనిపించింది గాయత్రి మహాయజ్ఞానికి సంబంధించిన వాళ్ళు గురువులు కావచ్చు, వాళ్ళు సంబంధిత వ్యక్తులు చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయి? సో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.